హర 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 దుర్గే హర దుర్గే హర దుర్గే హర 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 దుర్గే హర దుర్గే హర దుర్గే హర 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 దుర్గే శివ దుర్గే శివ దుర్గే శివ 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 దుర్గే శివ దుర్గే శివ దుర్గే శివ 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 దుర్గే. అంబా పాహి జగదంబా పాహి మాతా పాహి జగన్మాతా పాహి. సత్యవ్రత యజమానస్య కామాః ఓం సర్వం శ్రీ జగదంబార్పణమస్తు. మాతా మహారాజ్ఞీ కీ జై. జగదంబ విశ్వపాలిని మాతా కీ జై.
ఓం దేవ్యాహతే తత్ర మహాసురేంద్రే సేంద్రాసురావన్యపురోగమాస్తాం కాత్యాయనీం దుష్టమృష్టలాభాత్మికాశివత్రాప్య వికాశదాసా స్వాహా. దేవి ప్రసన్నార్త్య హరే ప్రసేద ప్రసేద మాదర్జగతోఖిలస్య ప్రసీద విశ్వేశ్వరి పాహి విశ్వం త్వమీశ్వరి పాహి ప్రసీద విశ్వేశ్వరి పాహి విశ్వం త్వమీశ్వరి దేవి చరాచరస్య స్వాహా. ఆధారభూతా జగతస్వమేకామహీ స్వరూపేణ తతస్థితాసి అపాం స్వరూపస్థలినాత్మజేతదాప్యాదిదేకం సమలంఘ్యవీరయే స్వాహా. త్వం వైష్ణవే శక్తిరనంతవీర్యా విశ్వస్య బీజం పరమాసి మాయా సమ్మోహితం దేవ సమస్తమేతత్వం మయి ప్రసన్నాభుర్ముక్తిహేతు స్వాహా. విద్యా సమస్తాస్తవ దేవి వేదాశ్రయ సమస్తాస్తకలా జగత్సో త్వయేకయా పూరతమం భజే తత్కాతే స్తుతిస్తవ్యపరాపరోక్తి స్వాహా.
సర్వభూతాయ దేవి సర్వముక్తిప్రదాయిని త్వం స్తుతాస్తే కామా భవంతు పరమోక్తయ స్వాహా. సర్వస్య బుద్ధిరూపేణ జగస్య హృదయ సంస్థితే స్వర్గాపవర్గతే దేవి నారాయణి నమోస్తుతే స్వాహా. కళాకష్టాదిరూపేణ పరిణామ ప్రదాయిని విశ్వస్యోవ్రతం శక్తే నారాయణి నమోస్తుతే స్వాహా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే స్వాహా. సృష్టిస్థితి వినాశానాం శక్తిభూతే సనాతనే గుణాశ్రయే గుణమయే నారాయణి నమోస్తుతే స్వాహా. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే స్వాహా.
హంసయుక్త విమానస్థే బ్రహ్మాణి రూపధారిణి కౌశుంభక్షణే దేవి నారాయణ నమోస్తుతే స్వాహ. త్రిశూలచంద్రాహితే దేవి మహావృషభవాహిని మాహేశ్వరి స్వరూపేణ నారాయణ నమోస్తుతే స్వాహ. మయూరకక్కుటవృతే మహశక్తిధరే నఖే కౌమారి రూప సంస్థానే నారాయణ నమోస్తుతే స్వాహ. శంఖచక్రగదాశాంగా గృహీత పరమాయుధే ప్రసీద వైష్ణవీ రూపే నారాయణ నమోస్తుతే స్వాహ. గృహీతోగ్ర మహాచక్రే దంష్ట్రాకృతవసుందరే వరాహ రూపిణే శివే నారాయణ నమోస్తుతే స్వాహ. నరసింహ రూపేణోగ్రేణ హంతుం దైత్యాన్ కృతోద్యమే త్రిలోక్యత్రాణ సహితే నారాయణ నమోస్తుతే స్వాహ. కిరీటిని మహావజ్రే సహస్రనయనోజ్వలే వృత్ర ప్రాణహరే చైంద్రి నారాయణ నమోస్తుతే స్వాహ. శివదూతి స్వరూపేణ హైంద్యదంత మహాబలే ఘోర రూపే మహారావే నారాయణ నమోస్తుతే స్వాహ. దంష్ట్రాకరాలవదనే శిరోమాలా విభూషితే చాముండే ముండమథనే నారాయణ నమోస్తుతే స్వాహ. లక్ష్మీలజ్జే మహావిద్యే శ్రద్ధే పుష్టిస్తుతే ధ్రువే మహారాత్రి మహావిద్యే నారాయణ నమోస్తుతే స్వాహ. మేధే సరస్వతి నరే భూతే పాంప్రవతామసి నేతే త్వం ప్రసీదేశే నారాయణ నమోస్తుతే స్వాహ. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే స్వాహ. ఏతత్తేవదనం సౌమ్యం లోచనత్రయ భూషితం పాతున సర్వభీతిభ్యః కాత్యాయని నమోస్తుతే స్వాహ. జ్వాలాకరాళమత్యుగ్రామశేషాసురసూదనం త్రిశూలం పాతు నో భీతేర్భద్రకాళి నమోస్తుతే స్వాహ. హినైస్తు దైత్యతేజాంసే సునేనా పూజయా జగత్ సా ఘంటా పాతు నో దేవి పాపేభ్యః సునానివ స్వాహ. అసురా శుద్ర పాపగ్ర చతుర్ధ్యేకరోజ్వలః శుభాయ ఖడ్గో భూతో చండికేత్త అతావయం స్వాహ. ఒక్క నిమిషం వారికి అప్పచెప్పు. ఏ శ్లోకం చేయాలి తీసుకుని ఆయన ప్లేట్ పట్టుకుని అందరూ నమస్కారం చేసుకుంటారు. ఆ ప్లేట్ వారికి అప్పచెప్పు. శ్లోకం చేయాలి. అందరికి నమస్కారం చేసుకుంటారు. చూపించు. కొన్ని కొన్ని ఇస్తాను. అమ్మ వారు ప్లేట్ పట్టుకుంటారు, అది నమస్కారం చేసుకోండి. కొన్ని కొన్ని ఇస్తానంటే ఇచ్చేసి అయ్యా సరిపోతాయా? నాలుగు నాలుగు హోమానికి కూర్చున్న వాళ్ళు ఎక్కబెట్టట్లేదు, చూస్తున్నాం. ప్రారంభిస్తున్నామయ్యా.
ఓం రోగానశేషాన్ దుష్టానుష్టాను కామాన్ సకలానభీష్టాన్
త్వామాశ్రితానాం నరాణాం త్వామాశ్రితాహ్యాశ్రయతాం ప్రయాంతి స్వాహా.
ఏతత్కృతం జగదనమయార్జధర్మద్విజాం దేవాసురాణాం రూపైరణైకైర్బహుధాత్మూర్తిం కృత్వా
అయ్యా సర్వబాధ అయ్యా తెల్లవారు తీసుకోండి. అయ్యా ఇంతకుముందు ఏంటండి తమలపాకులు ఉన్నాయి అయ్యా ఇవ్వండి. ఇంతకుముందు మనం తోకమిరియాలు వేసినప్పుడు తెలిసి తెలియని రోగాలు మీ సంకల్పంలో చెప్పుకున్నాం. సప్తధాతువులు అంటే ఎక్కడ మనకు హాస్పిటల్ వెళ్ళినా టెస్టులు చేసినా కూడా కొన్ని కనబడని రోగాలు ఉంటాయి, బయటపడవు. కానీ ఇంటికి వచ్చాక మళ్ళీ నొప్పి ఉంటూనే ఉంటుంది. తెలిసి తెలియకుండా ఏమైనా ఇబ్బందులు ఉంటే, అనారోగ్యంగా ఉంటే ఆ దోషం పోవాలని చండి చేసుకునేది. మళ్ళీ అందులో విశేషంగా ఇంతకుముందు ఆ మంత్రం చెప్పి ఆ తోక మిరియాలు వేశాం. ఇప్పుడు తెల్లవాళ్ళు సర్వబాధ ప్రశమనం, తెలియకుండా బాధలు ఉంటాయి. ఏదో నాలాంటి వాడికి సాక్షి సంతకం పెడతారు, నేను డబ్బులు కట్టను, వాడు మీ వెంట పడుతుంటాడు, అది చెప్పుకోలేరు. ఏదో పావు గంట పంతులు కలిస్తే ఆయన్ని నమ్ముతావురా, ఎందుకు ఇచ్చినావు డబ్బులు అని. ఇలాంటి బాధలు చాలా ఉంటాయి, తెలియదు, చెప్పుకోలేము అవి. ఇప్పుడు ఇవాళ రేపు ఒంటరిగా ఉంటున్నారనే ఇబ్బంది వల్లనే చాలా మంది ఇబ్బంది పడుతున్నారట. ఎవరికి చెప్పుకోని స్థితిలో చాలా మంది ఉన్నారట. అమ్మవారికి చెప్పుకోవాలి, ఎప్పుడూ బాగా గుర్తుపెట్టుకోండి. గుడికి వెళ్ళండి, ఏమైనా ఇబ్బంది అనిపిస్తే, చెప్పుకోలేని స్థితి ఉంటే గుడికి వెళ్ళి మనది అమ్మవారికి చెప్పుకోండి, మీకు తెలియదు, ప్రశాంతంగా ఉంటారు. మనకు చెప్పుకుంటే మనల్ని ఇబ్బందిగా చూస్తారు చాలామంది అనుకుంటుంటారు. ఎవరికైనా చెప్దామంటే ఏమనుకుంటారు అయ్యగారు అది ఇది అంటుంటారు. కానీ కాదు, అమ్మవారికి చెప్పుకోండి వెళ్ళి. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వర. లలితా సహస్రనామం అదే కదా, శ్రీమాత శ్రీమహ మాతతోటే స్టార్ట్ అవుతుంది మొదటి నామం శ్రీమాత అమ్మ. అందుకని అమ్మకు చెప్పుకోండి ముందర, ఆ అమ్మకు చెప్పుకోండి వెళ్ళి. అందుకని ఇప్పుడు తెల్లవాళ్ళు వేస్తున్నారు సర్వబాధ ప్రశమనం. తెలియకుండా అసూయాగ్రస్తమైన జీవితం వాళ్ళ వల్ల మనం ఇబ్బంది పడుతుంటాం. మనం వాళ్ళు మంచోళ్ళో చెడ్డోళ్ళో తెలియదు, అన్నీ చెప్తాం, తర్వాత అసూయాగ్రస్తంతో ఇబ్బంది పెడుతుంటారు వాళ్ళు. అందుకని మీరు చాలా జాగ్రత్తగా తెలిసి తెలియని బాధలు ఏవైనా ఉన్నా అమ్మాయి వెనుక కూర్చున్న వాళ్ళందరూ మనసులో ఆ ధర్మబద్ధమైన కోరికలన్నీ నెరవేరాలి. అధర్మబద్ధమైన ఇంతకుముందు సంకల్పంలో చెప్పుకున్నారు, నష్టద్రవ్య నష్టరాజ్య ప్రాప్తి ద్వారా అని విశేష సంకల్పంలో చెప్పుకున్నారు. ఆ విధంగా నష్టద్రవ్యం ఏమన్నా రావాలని, సర్వబాధలు తొలగిపోవాలని చెప్పుకుంటూ నేను చెప్పిన మంత్రం వింటూ జాగ్రత్తగా మీ చేతిలో ఉన్న ద్రవ్యం వేయండి. అయ్యా చెప్పండి గురువు గారు. సర్వబాధ
ఏవమేవ త్వయా కార్యమస్మై వినాశనం.